Hello my dear first year students, మరి మీరు ఫైనల్ ఎగ్జామ్లో ఫుల్ మార్క్స్ తెచ్చుకోవడం కోసం ఎలా చదవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీరు ఏం చేయాలంటే మీ వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా నా యొక్క ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాస్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఈ యొక్క వీడియోస్ అనేవి చేస్తున్నాను అన్నమాట. ఓకేనా? అయితే మరి ఇప్పుడు మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి ఫస్ట్ ఇయర్లో ఫైనల్ ఎగ్జామ్లో ఫుల్ మార్క్స్ రావాలంటే ఎలా చదవాలి? మార్క్స్ అంటే 99 మార్క్స్ రావాలంటే ఎలా చదవాలి? సరే, నేను మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను, మీరు అలా పాటించండి, అలా చదవండి, ఖచ్చితంగా మీరు ఫైనల్ ఎగ్జామ్లో ఫుల్ మార్క్స్ అనేవి సంపాదించుకుంటారన్నమాట. మనకి ఫస్ట్గా తెలియాల్సిందేంటి, క్వశ్చన్ పేపర్. అసలు మనకి ఫైనల్ ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్ పేపర్ మోడల్ ఏంటి అనేది మనం ముందుగానే తెలుసుకొని ఉండాలి. ఏ క్వశ్చన్ ఎక్కడ వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం ముందుగా తెలుసుకొని ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసరికి టైం మేనేజ్మెంట్. అంటే మీకు సాంస్క్రిట్ అనేది ఏ టైంలో చదివితే బాగా ఈజీగా వస్తుంది అనేటువంటి టైంని మీకు మీరే సెట్ చేసుకొని చదవాలన్నమాట. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసరికి మీరు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి మోర్ ప్రాక్టీస్ అనేది కంపల్సరీ చేయాల్సిందే. మరి ఇప్పుడు మనకు ఫస్ట్ ఇయర్లో టోటల్గా 16 క్వశ్చన్స్ ఉన్నాయి. మరి అవి ఎలా చదవాలనేటువంటి విషయం ఇప్పుడు చెప్తున్నా. మనకి ఫోర్త్ పాయింట్లో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే శబ్దాలు, ధాతువులు, సంధి అనేటువంటి టాపిక్స్ని ముందుగా చదవాలి. ఆ తర్వాత ఫిఫ్త్ పాయింట్లో మనకి అనువాదాభ్యాసాలు, ఏకపద సమాధాన ప్రశ్నల్ని చదవాలి. ఆ తర్వాత సిక్స్త్ పాయింట్లో మరి నాన్ డీటెయిల్, లఘు సమాధాన ప్రశ్నలను చదవాలన్నమాట. ఇంకా సెవెంత్ పాయింట్లో లెటరు, నీతి శ్లోకాల్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఎయిత్ పాయింట్ ఏంటంటే ఇంకా సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాలు అయిపోయిన తర్వాత మాత్రమే ఎస్సేస్ చదవాలన్నమాట. ఇంకా ఇంతేకాకుండా మనం ఏం చేయాలి, ఇంకా ప్రతిరోజు కూడా సాంస్క్రిట్కి కొంత టైం అనేది ఖచ్చితంగా కేటాయించాలి. అలా కేటాయించకుండా ఓన్లీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలు వేరే ఇతర సబ్జెక్ట్సే చదువుతూ ఉంటే లాస్ట్కి వచ్చేసరికి మీరు అనుకున్నటువంటి 99 మార్క్స్ని మీరు రీచ్ అవ్వలేరు. మరి ఇప్పుడు ఈ వీడియోలో విన్నారా ఎలా చదవాలో? సో ఆ విధంగా ఫాలో అయిపోయింది. దేని తర్వాత ఏది చదవాలని చెప్పానో అది ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా ఫైనల్ ఎగ్జామ్లో 99 మార్క్స్ వచ్చి తీరుతాయి. నెక్స్ట్ వీడియోలో నేను మరి సాంస్క్రిట్కి సంబంధించి క్వశ్చన్ పేపర్లో ఏ క్వశ్చన్కి ఎన్ని క్వశ్చన్స్ చదవాలి, ఎలా రాయాలి, ఏ క్వశ్చన్ ఎలా రాయాలి అనేటువంటి ప్రతి విషయాన్ని కూడా పిన్ టు పిన్ మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి నా యొక్క ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్క టాపిక్ కూడా మన యొక్క Nagarjuna Vlogs small T 6Oలో ఖచ్చితంగా మీకు అన్ని వీడియోస్ లభిస్తాయి. అది ఓకేనా?